నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమైన కొత్త శనగలు. దేశంలో జనవరి 9 నాటికి రబీ సీజన్ శనగ సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 91,22,000 హెక్టార్ల నుండి పెరిగి 95,88,000 హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ శాఖ వెల్లడించింది. ప్రముఖ ఉత్పాదక రాష్ట్రాలైన రాజస్థాన్, మధ్యప్రదేశ్, గుజరాత్లో ఇప్పటివరకు పంట అత్యంత సంతృప్తికరంగా వికసిస్తున్నట్లు సమాచారం. ఫిబ్రవరి చివరి నాటికి కొత్త సరుకు రాబడులు ప్రారంభమయ్యే అవకాశముంది. అయితే ధరలపై అత్యాశ పనికిరాదు. ఆంధ్రప్రదేశ్లోని గుంతకల్లో కొత్త శనగల రాబడులు ప్రారంభమయ్యాయి. 3 నుండి 4 కిలోల నిమ్ము షరతుపై మదురై డెలివరీ 5,800 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. వచ్చే వారం నుండి రాబడులు వృద్ధి చెందగలవని తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లోని శీతల గిడ్డంగులు మరియు వేర్ హౌస్లలో దాదాపు 30% పాత సరుకు నిల్వలు మూలుగుతున్నాయి తెలుస్తోంది. కర్ణాటకలోని కల్బుర్గి, గదగ్, రాయచూర్ ప్రాంతాలలో పంట కోతల ప్రక్రియ కొనసాగుతున్నది. మార్కెట్లకు కొత్త సరుకు స్వల్పంగా రాబడి అవుతున్నది. మరో వారం రోజులలో రాబడులు పోటెత్తనున్నాయి. తద్వారా స్టాకిస్టులు తమ నిల్వ సరుకు విక్రయిస్తున్నారు. మహారాష్ట్రలోని సోలాపూర్లో 10 వాహనాల పాత శనగల రాబడిపై 5,300 నుండి 5,600, కల్బుర్గిలో 5,400 నుండి 5,500, పప్పు 5,800 నుండి 5,900 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని హర్దా, హోషంగాబాద్, సాగర్, జబల్పూర్ ప్రాంతాల స్థానిక మార్కెట్లలో 5,200 నుండి 5,700, కట్నీ డెలివరీ 5,700 నుండి 5,725, రాయ్పూర్లో మహారాష్ట్ర సరుకు 5,775 నుండి 5,800 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. టుటికోరిన్ ఓడరేవు వద్ద ఆస్ట్రేలియా నుండి దిగుమతి అయిన సరుకు నాణ్యంగా ఉన్నందున తమిళనాడు పప్పు మిల్లర్లు ప్రతి క్వింటాలు 5,800 ధరతో కొనుగోలు చేస్తున్నారు. ముంబైలో దిగుమతి అయిన శనగల ధర 75 నుండి 150 పెరిగి ఆస్ట్రేలియా సరుకు 5,550 నుండి 5,800, టాంజానియా సరుకు 5,250, సూడాన్ కాబూలీ శనగలు 6,000, ముంద్రా కాండ్లా ఓడరేవు వద్ద ఆస్ట్రేలియా శనగలు 5,450, కోలకత్తాలో 5,800 ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని అకోలా, అమరావతి, వాషిం, దర్యాపూర్, హింగన్ ఘాట్ ప్రాంతాలలో స్టాకిస్టులు తమ నిల్వ సరుకు విక్రయిస్తున్నారు. ప్రస్తుతం పప్పు కొనుగోళ్లు జోరందుకున్నందున ప్రతి క్వింటాలు 4,800 నుండి 5,900 ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని రాజ్కోట్, జునాగఢ్ 1,500 బస్తాల సరుకు రాబడిపై దేశీ శనగలు 5,000 నుండి 5,500, కాబూలీ శనగలు 5750 నుండి 6500, లలిత్పూర్లో దేశీ శనగలు 4800 నుండి 5300 మరియు రాజస్థాన్లోని అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు 20,000 బస్తాల సరుకు రాబడిపై 5300 నుండి 5450 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్ కర్నూలు, ఒంగోలు ప్రాంతాలలో జేజే శనగలు 5550 నుండి 5600, కాక్టూ కాబూలీ శనగలు 5500 నుండి 5600, డాలర్ శనగలు 8300 మరియు మధ్యప్రదేశ్లోని ఇండోర్లో 2000 బస్తాల కాబూలీ శనగలు రాబడిపై మీడియం సరుకు 7500 నుండి 8500, సాధారణ రకం 8500 నుండి 9000, నాణ్యమైన సరుకు 9000 నుండి 9200, 40 నుండి 42 కౌంట్ 10,500, 42 నుండి 44 కౌంట్ 10,200, 44 నుండి 46 కౌంట్ 9900, 46 నుండి 48 కౌంట్ 9600, 80 నుండి 85 కౌంట్ 6300 ధరతో వ్యాపారమైంది.